అప్పు చేశాను నేను. ఎన్ని మందిరాలు ఎన్ని మందిరాలు కట్టారో అంటున్నారు, కానీ ఇరవై లక్షలు అప్పు చేశాను. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఇప్పుడు పన్నెండు ఉన్నాయి. హల్లెలూయా. ఎనిమిది తీర్చాడు దేవుడు, స్తోత్రం. నేను బైబిల్ అట్టుకుని పోతాను అంతే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుడి మీద ఆధారపడి ఉన్నాను. ఆయన నమ్మదగిన దేవుడు కాబట్టి హల్లెలూయా, దేవుని స్తోత్రం. మరి ఒకే సంవత్సరంలో నేను ముప్పై ఆరు లక్షలు అప్పు చేశాను. హల్లెలూయా. ఒకే సంవత్సరం ముప్పై ఆరు లక్షలు అప్పు చేశాను. దేవుని స్తోత్రం. ఏమి నేను వెళ్ళి ఎక్కడికి వెళ్ళి ఐదు వందలు తేను, రోజుకి ఐదు వందలు తేను నేను. హల్లెలూయా. అయితే దేవుడు చేయించాడు కాబట్టి దేవుడే తీసుకుంటున్నానని నమ్మకం ఉంది. హల్లెలూయా. ఆ అప్పులు దేవుడే చేయించాడు, చేయించాడు నాకు, నా చేత ఆయన తీసుకుంటున్నానని నమ్మకం ఉంది. అలాగే రాత్రి పగలు నేను అలా ప్రార్థన చేసినప్పుడు దేవుడు అప్పులన్నీ తీర్చాడు. అలాగే నా సంఘ బిడ్డల కొరకు చేసే ప్రార్థనలు పరిచర్యలో మీరు నాకంటే ఎక్కువగా చెప్పారు. హల్లెలూయా. వెనకాల ఎంత ప్రార్థన ఉంది కాబట్టి నేను ఇది ప్రయాణం చేయగలుగుతాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి సంఘం యొక్క ప్రార్థన, దేవుని కృప, కృప నాకైతే ఇంకా ఒక ఇంకంతా అంతా కృప మీదే పాట పాడాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఆయన కృప లేనిదే మనం ఈ కార్యాలన్నీ చేయలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇంకా కృప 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 అంటూ ఉంటారు. హల్లెలూయా. దేవుడు దయాళుడు కాబట్టి హల్లెలూయా ఇంకా మనం బ్రతికున్నామంట. దేవుని స్తోత్రం. ఇంకా నిలబడి ఉన్నామంట. హల్లెలూయా. కాబట్టి మన గొప్పతనం కాదు కానీ, మన శక్తి కాదు, మన బలం కాదు, మన ప్రార్థన కాదు, మన నీతి కాదు కానీ హల్లెలూయా దేవుడు మరి సజీవుడు, జీవంగల దేవుడు, నమ్మదగిన వాడు కాబట్టి ఈ రోజు ఇలా బ్రతికున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ యొక్క నూతన సంవత్సరానికి వెళ్ళే ముందు చిన్న సందేశం ఉంది. హల్లెలూయా. దాని కొరకు చిన్న ప్రార్థన చేసుకుందాం అండి. ప్రార్థన, చిన్న ప్రార్థన. యేసయ్య స్వస్థపరచండి బాబు, మా దుర్గోదం రాలేకపోయింది అయ్యా తండ్రి, విజయం కూడా మీరే మార్చు. అలాగే ప్రభు మా సంఘాలను దీవించి ఆశీర్వదించు ప్రభు దేవా యేసయ్యా, నీ వాక్యాన్ని మేము ధ్యానం చేసుకోవడం ముందుకు వెళ్ళకూడదు కాబట్టి చిన్న వాక్యాన్ని యేసయ్య చెప్తుండగా సహాయం తెచ్చి అన్ని విషయాలు సహాయం చేయమని యేసునామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం, దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి దయచేసి ఇక్కడ ఒక వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామండి. ఆదికాండము ఒకటి ఇరవై ఎనిమిది, ఆదికాండం ఒకటి ఇరవై ఎనిమిది.
దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకున్నాడు.
ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని.
హల్లెలూయా, దేవుని స్తోత్రం. మరి గతకాలం అంతా కాచాడు, గతకాలం అంతా తోడే ఉన్నాడు. హల్లెలూయా. మనల్ని ఎంతగానో భద్రపరిచాడు, బతికించాడు. హల్లెలూయా. యేసు ప్రభువే మనకి మరి పోషణ పోషణ కలిగించేసాడు, ఆరోగ్యాలు ఇచ్చాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నేను పడ్డ స్ట్రగుల్స్ నాకు బీపీ షుగర్ కూడా వచ్చేది, కానీ బీపీ షుగర్ కూడా లేదు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. నరాలు తెగిపోయే బాధలు పడ్డాను. దేవుని స్తోత్రం. కానీ దేవుడు కృపతోటే హల్లెలూయా ఏ చేదైన వేరు ఏది మొదలలేదు, ఎక్కడ ఏది కూడా ఏ పాపం కూడా అంటకుండా దేవుని కృపలో భద్రపరిచాడు. నేను మాదిరిగా ఉండాలని, మీకు తండ్రిగా ఉండాలి. అల్లెలుయా. అందుకే కెడ పెంచేస్తున్నాను. హల్లెలూయా. మీరు చిన్న పిల్లల్లో కనపడితే కుదరదు కదా, అందుకని హల్లెలూయా. కెడ పెంచినంత మాత్రం తండ్రి అవును, కానీ బుద్ధిలో తండ్రిగా ఉండాలి. హల్లెలూయా. దేవుని స్తోత్రం. మీ గురించి కన్నీటితో ప్రార్థన చేయాలి నేను, ఎందుకంటే నేను బాగుపడ్డా కాదు, మీరు బాగుపడాలి. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ప్రతి ప్రార్థన కూడా ఆయన కృపతో ఆలకిస్తున్నాడు. నా సంఘ బిడ్డల కొరకు చేసిన ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడు. నా కొరకు, నా బిడ్డల కొరకు చేసే ప్రార్థన ఆలకిస్తున్నాడు. హల్లెలూయా. ఆలకించే దేవుడు మనకు ఉన్నాడు. హల్లెలూయా. నా నిబ్బరం ఏంటంటే, నా ధైర్యం ఏంటంటే, నా యొక్క ఆశ, నా ప్రభు ఉన్నాడు, ఆయన ముందుకు నడిపిస్తాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. చీకట్లో వెలుగే వస్తాడని నమ్మకం నాకు ఉంది. దేవుని స్తోత్రం. నా కెమెరా ఎవరు పట్టుకే, నా కెమెరా పెట్టారు మళ్ళీ ఇక్కడ మళ్ళీ. హల్లెలూయా. నేను టైం చూసుకోవాలి ఇక్కడ దగ్గర దగ్గర మళ్ళీ నూతన సంవత్సరం వచ్చేస్తుంది. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. పేరు పేరున నా కొరకు ప్రార్థన చేసినటువంటి అమ్మలందరికీ, అక్కలందరికీ, నా గురించి కన్నీటి ప్రార్థన చేసిన బిడ్డలు ఉన్నారు ఇక్కడ. నా కోసం సహ సహకరించినటువంటి సహోదరులు ఉన్నారు. వాళ్ళందరికీ చిన్న బిడ్డలు, పెద్ద బిడ్డలు, నా యొక్క బిడ్డలు కూడా మా సాత్విక్ పాము చక్కగా కొడుతున్నాడు. హల్లెలూయా. అక్షయ్ హల్లెలూయా. ఆ నిద్రపోలేదు ఈరోజు. హల్లెలూయా. ప్రతి సంవత్సరం పడుకునేవాడు. దేవుని స్తోత్రం. అలాగే అజయ్, చిన్న, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి బిడ్డ, ఆ సహకరించిన బిడ్డలు అందరూ ఉన్నారు. హల్లెలూయా. ఇంకా పెద్దాపురంలో, రాజానగరంలో, మురారిలో, హల్లెలూయా, తెలకంపాడు, కాకినాడ ప్రాంతాల్లో నా సహకరించిన వారందరికీ యేసయ్య నామంలో మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ, నా సంఘ బిడ్డలందరినీ దేవుడు ఆశీర్వదించును గాక. హల్లెలూయా. కాబట్టి దయచేసి చిన్న మాట, హల్లెలూయా. దేవుడు ఏమన్నాడు? దేవుడు వారిని ఆశీర్వదించును, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొందండి. హల్లెలూయా. విస్తరించండి, మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, విస్తరించండి. హల్లెలూయా. నాకు కొంచెం మీరు ఫోన్ ఏదైనా ఇస్తే కొంచెం టైం చూసుకుంటాను. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. ఆ వీడియో కూడా ఎక్కడో ఆకాశంలో పెడతారు. హల్లెలూయా. నాకు టెక్నీషియన్స్ సరైన వాళ్ళు లేరు, ప్రార్థన చేయండి. ఈ సంవత్సరం మంచి టెక్నీషియన్స్ రావాలి మాకు. హల్లెలూయా. ఈ నూతన సంవత్సరంలో మనం బలహీన పడకూడదు, అభివృద్ధి పొందాలి, ఫలించాలి. దేవుని స్తోత్రం.
ఇంట్లోనే బయట కూడా మనం అభివృద్ధి పొందాలి. ఇంటికి వెళ్ళాలి, రచ్చకి వెళ్ళాలి. హల్లెలూయా. దేవుడు అందరినీ ప్రేమిస్తున్నాను, నాకు ఎవ్వరూ శత్రువులు లేరు. నేను శత్రువులు క్షమించాలి, క్షమించకూడదు. మనం ఈ సంవత్సరం నుంచి మనం ఎవరిని క్షమించొద్దు, అందరి కొరకు ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. మన శత్రువులు మిత్రులు అయితే చాలు, మనకి ఇంకేం అక్కర్లేదు. హల్లెలూయా. అదే కొండంత మనకి హల్లెలూయా మేలు. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి. అమ్మ చిన్న మాట, మీరు మొక్కేసిన కాయలు వేసేస్తుంది. హల్లెలూయా. మీరు విత్తనం వేసిన వెంటనే అది మొలకెత్తేస్తుందా? కొంత సమయం పడుతుంది. హల్లెలూయా. దేవుని స్తోత్రం. నేను రెండు వేల ఆరులో దేవునికి అప్పగించుకుంటే ఇవాళ మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు ఎన్ని సంవత్సరాలు అండి? మన దగ్గర ఇరవై సంవత్సరాలు వచ్చిందా? ఇరవై సంవత్సరాలకి ఇప్పుడు ఇలా స్థిరపడ్డాను నేను. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఇరవై సంవత్సరాలు పట్టింది. ఒక టేకు చెట్టు చెట్టు ఎదగడానికి ఎంత టైం పడుతుంది? నలభై సంవత్సరాలు పడుతుంది. హల్లెలూయా. ఒక మామిడి చెట్టు అయినా సరే హల్లెలూయా, ఒక పది సంవత్సరాలు కాపు వస్తుంది, మూడు సంవత్సరాలు వస్తుంది కొబ్బరి చెట్టు. సమయం ఇవ్వాలి. దేవుడు నమ్ముకుని మనం సమయం ఇవ్వాలి, ఓర్చుకోవాలి. హల్లెలూయా. అలా అంటుంటే మా నాన్నగారు అనేవారు మంచిది అనేవారు. హల్లెలూయా. అది ఎందుకు మంచిదో నాకు తెలదు. హల్లెలూయా. మంచిదే, నా మంచిది మంచిదేనేమో, అందుకని అలా అంటుంది. మా నాన్నగారిని అమ్మగారిని కూడా గుర్తు చేసుకోమనేమో. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుని స్తోత్రం. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. హల్లెలూయా. కాబట్టి ఈ మాట ఆలకించండి. యాకోబు పత్రికలో యాకోబు పత్రికలో నాలుగు పది, మొదటి పేతురు ఐదు ఆరు కూడా చదివండి. దగ్గర సమయం చాలా కావచ్చింది. అలే, వెరీ గుడ్, మంచిది. దేవుని స్తోత్రం. అందుకనే మొదటి పేతురు ఐదు ఆరు ఒకటి చదవండి, యాకోబు నాలుగు పది ఒకటి చదివండి. చదివేస్తే నేను ముగించాను.
ప్రభువు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును.
ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకోనండి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును. మొదటి పేతురు ఐదు ఆరు. మీరు ఐదు నిమిషాలు అయిపోయే వరకు చదువు తీయండి. హల్లెలూయా.
దేవుడు తన దేవుడు తగిన దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు
దేవుడు తగిన సమయంలో మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దేని మనసులో ఉండండి.
ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండుడి.
హల్లెలూయా, హల్లెలూయా. తగిన సమయం, రైట్ టైం మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ఫలింపజేస్తాడు. లోబడి ఉండాలి. ఇరవై సంవత్సరాలు లోబడి ఉన్నాను. హల్లెలూయా. ఇరవై సంవత్సరాలు లోబడి ఉన్నాను దేవుడికి నేను ఎదురు తిరగలేదు. హల్లెలూయా. స్థిరపరిచాడు. ఇరవై సంవత్సరాలు పట్టింది. హల్లెలూయా. కాబట్టి మీరు వెంటనే ఫలించాలనుకోకండి, టైం పడుతుంది. కొన్ని శ్రమలు ఓర్చుకోండి. హల్లెలూయా. దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని ఫలింపజేస్తారు, ఆశీర్వదిస్తాడు. దేవుడి స్తోత్రం. దయచేసి కొవ్వొత్తులు పంచిపెట్టండి, అందరూ కొవ్వొత్తులు పంచిపెట్టండి.
హల్లెలూయా. కాబట్టి దేవుడు బలిష్టమైన రెక్కల చేస్తున్న రెక్కల కింద మనం తగ్గించుకుని ఉంటే, లోబడి ఉంటే, హల్లెలూయా, దేవుడు మనం ఆశీర్వదించాడు. హల్లెలూయా. దేవుడు మనం ఆశీర్వదించును గాక.